Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ మార్నింగ్ ఏంటంటే కాఫీ అయితే సారీ కాఫీ కదండి, కాఫీ పొడి అయితే అయిపోయిందనమాట. అందుకని టీ అయితే పెడుతున్నానండి. కొత్తదనమాట ఇది, మొన్న చూపించాను కదండి kitchen items, non stick set తీసుకున్నాను కదా ఈ మధ్య, దాంట్లో అయితే పెడుతున్నాను అనమాట టీ అయితే. నాకైతే భయం అనమాట, నాన్ స్టిక్ కదా మళ్ళీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమని చెప్పి, చూద్దాంలే ఇంకా వాడదాము, ఇంకా అన్నీ పక్కన పెట్టేస్తే ఎలా అని చెప్పి ఇంకా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు మా వారికి అయితే ఇంకా టీ అయితే ఇంకా పోస్తున్నానండి కప్పుల్లో అయితే. ఇంకా మామూలుగా అయితే మా వారు ఆ కప్పులోనే తాగుతారనమాట. కప్పు ఎందుకని చెప్పేసి ఇంక ఈ స్టీల్ కప్పులో తాగుతారండి. ఇంక నేనైతే ఆ కప్పులోనే తాగుతానండి. ఇంకా కప్పుల్లో అయితే పోస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా అయితే చూడొచ్చండి. ఇంకా టీ తాగిన తర్వాత ఏంటంటే ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంక ఈ మధ్య డైలీ అయితే ఉప్మానే చేస్తున్నానండి. బొంబాయి రవ్వ ఒకరోజు, సేమియా ఒకరోజు అలా చేస్తున్నాను అనమాట. ఇవేంటంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేస్తే ఏంటంటే టేస్ట్ ఉంటుంది అనమాట. ఈరోజు అయితే ఎప్పుడైతే మామూలుగానే చేస్తానండి, ఈరోజు అయితే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై లాగా చేసి చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసానండి, కరివేపాకు ఇవన్నీ వేసాను అనమాట. అంటే పో తాలింపు గింజలు అయితే వేయట్లేదండి నేను. నేనైతే ఇంక ఇవి ఆనియన్స్ కరివేపాకు ఇవన్నీ వేస్తాను కదండి, ఇవి మొత్తం అయితే పక్కన పెట్టేస్తాను అనమాట, తిననండి. మా వారు అరుస్తారు, ఎందుకు నువ్వు కరివేపాకు ఇవన్నీ వేస్తావు కదా తినవని చెప్పి. మా వారు తింటారండి, అన్నీ నీట్గా చేస్తారనమాట ప్లేట్ అయితే. నేనైతే ప్రతిదీ అండి పక్కన పెట్టేస్తానమాట. ఇంకా ఇప్పుడైతే ఇంక వాటర్ కూడా పోసానండి. నాకైతే అంటే కొలతల ప్రకారం అయితే నేను చేయనండి, నాకు అంటే అర్థమవుతుంది అనమాట. నాకు అంటే ఇన్ని వాటర్కి ఇంత సేమియా వేయాలని చెప్పి నాకు అర్థమవుతుందండి, అలా వేస్తానండి. అంటే పొల్లు పొల్లుగానే వస్తుంది అనమాట. నాకైతే మెత్తగా ఏమి రాదండి, అంటే మెత్తగా అలా అయిపోయినట్టయితే రాదనమాట, పొల్లు పొల్లుగానే వస్తుందండి. అంటే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే కొంచెం నెయ్యి వేసాను కదా, నెయ్యిలో డీప్ ఫ్రై చేశాను కాబట్టి చాలా బాగా టేస్ట్ ఉందనమాట. నాకైతే మా వారికి అయితే చట్నీ అయితే చెయ్యాలండి, నాకైతే షుగర్ వేసుకొని తింటానన్నమాట. ఈ సేమియా ఉప్మాలు ఇవన్నీ ఏంటంటే సింపుల్గా అయిపోతాయండి, త్వరగా అయిపోయాయి అనమాట. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ అనమాట. లంచ్కి అయితే టమాటా పులుసు అయితే చేస్తున్నానండి, గుడ్డు టమాటా పులుసు అనమాట. నాకైతే అస్సలు రాదండి టమాటా పులుసు అయితే, టేస్టే ఉండదన్నమాట. మా వారు అయితే అస్సలు తినరండి, అందుకని చెప్పి కొంచెం కొత్తగా చేద్దామని చెప్పి వాటర్ పోయకుండా ఆయిల్లోనే మొత్తం మగ్గిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ తాలింపు అవన్నీ వేసానండి, అవి చూపించలేదు. ఇంక ఇప్పుడైతే కొంచెం కారం ఇవన్నీ వేస్తున్నాను అనమాట. బాగా మగ్గిందండి, టమాటాలు కూడా బాగా మగ్గినవే తీసుకున్నాను, ఎర్రగా ఉన్నాయన్నమాట.
కూర అయితే పర్లేదండి, టేస్ట్ అనిపించింది. మా వారు అయితే తిన్నారన్నమాట. టూ టైమ్స్ అయితే చేశానండి, కొత్తగా ట్రై చేశాను. నేనైతే మామూలుగా వాటర్ అయితే పోస్తానండి. ఇక్కడైతే ఇంక ఎగ్స్ కూడా ఉడికించాను అనమాట. మూడే ఉన్నాయండి. ఇంక ఇవేంటంటే ఇంకెప్పుడైనా మధ్యాహ్నం పూట అట్లా కర్రీ చేసుకున్నప్పుడు ఏంటంటే నైట్ చేయకుండా సింపుల్గా అయిపోతుందండి. ఎగ్ ఫ్రై కూడా, ఎగ్ ఫ్రై అయితే నాకు ఇష్టం ఉండదండి. ఇంక ఓన్లీ ఆమ్లెట్ అయితేనే తింటాను, బాయిల్డ్ ఎగ్ అయితే తింటానండి. ఇంక అంతే అనమాట. ఇక్కడైతే ఇంక ఎగ్స్ మొత్తం అయితే ఒలిచానండి. నేనేంటంటే ఎగ్ పులుసు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఘాట్లు అయితే పెడతానండి. ఎందుకంటే కారం కానీ సాల్ట్ అవి ఆయిల్ మొత్తం అయితే పడతాయి అనమాట. ఎగ్స్కి అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. ఈరోజు అయితే నాకు కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి చేశాను అనమాట. పర్లేదు, బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే బా ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాను అనమాట. కొంచెం పసుపు అయితే వేసానండి ఆయిల్లో. ఇంక ఇవైతే కొంచెం అడుగంటుతుందండి. ఇంకా ఊరికే మధ్యలో ఏంటంటే మనం కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఇలానే చేస్తానండి, ప్రతిసారి కూడా ఇలాగే చేస్తానన్నమాట. నేనైతే మీకు ఎప్పుడు చూపించలేదండి టమాటా పులుసు అయితే. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మా వారు అయితే తినరండి, నేను చేస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా తింటారనమాట. నాకైతే కోపం వస్తుందండి, అందుకని చెప్పి ఈరోజు కొత్తగా ట్రై చేశాను అనమాట. ఒకవైపు అయితే రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా రెండు స్టవ్ల మీద అయితే ఉడుకుతుందనమాట. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనమాట. ఎగ్స్ వేస్తే సరిపోతుందండి. ఫ్రెండ్స్, మీరైతే లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో అనేది కూడా కింద కామెంట్ చేయండి. చెమటలు అయితే మామూలుగా పట్టట్లేదండి, అసలు కరెంటే ఉండట్లేదు అనమాట. మేము ఉండే ఊర్లో అయితే మళ్ళీ విసుగొస్తుందండి, కోపం వస్తుందన్నమాట. ఇంకా కిచెన్లోకి వెళ్తే చాలండి చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఫైనల్గా అయితే మనకి ఎగ్స్ వేసుకోవడమేనండి. దాదాపు అయితే కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసేస్తానండి, డీప్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా. నాకు టమాటా పులుసు అయితే ఇష్టమేనండి, కానీ కుదరదనమాట. ఇప్పుడే కదండి, పెళ్ళి కాకముందు కూడా కుదరదనమాట. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, నాకైతే కుదరదు. ఇది కూడా కొంచెం ఒక టెన్ మినిట్స్ ఉంచితే మనకు ఆ ఎగ్స్ అన్నీ కూడా మనకు పులుసు అయితే బాగా పడుతుందండి. ఇప్పుడైతే ఇంక కంప్లీట్ అయిపోయినట్టేనమాట కర్రీ అయితే. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేస్తానండి. ఇంకా ఫ్రెండ్స్, మీరైతే ఎలా చేసుకుంటారండి కింద కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో అయితే. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఆపేస్తాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే మాకు వైట్ రైసు టమాటా పులుసు అనమాట. ఇవన్నీ చూసారండి. ఇంకా మా ఇల్లు అయితే ఏం సర్దలేదన్నమాట. సెకండ్ బెడ్రూమ్ అండి. ఒక సెకండ్ బెడ్రూమ్లో మొత్తం అయితే లగేజ్ అయితే ఒక రూమ్లో ఉంచేసానమాట. ఈ పూల కుండీలు ఉన్నాయి కదండి, ఇంక ఈ మధ్య అయితే పెయింట్ వేసారు కదా, ఇంక ఇవన్నీ అయితే సర్దాలి. నాకైతే బట్టలు ఇవన్నీ మూట కట్టామన్నమాట. బట్టలు కూడా ఎక్కువ ఏం సర్దలేదండి, అవసరమైనప్పుడు మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడైతే కప్పులు కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఈ బాక్సులు మొత్తం సర్దాలండి, చాలా టైం అయితే పడుతుందండి. మీకైతే ఒకసారి హోమ్ టూర్ అయితే చేస్తానండి మొత్తం సర్దిన తర్వాత అయితే.
ఈ గాజు ఐటమ్స్, కప్పులు ఇవన్నీ ఒక నాలుగైదు బాక్సులు అయితే ఉన్నాయండి. ఇవి చిల్లర అనమాట. అంతకుముందు బాక్సులోనే వేసి పెట్టాము, ఇప్పుడు చూస్తున్నానండి. కప్పుల కోసం అయితే వెతుకుతున్నాను అనమాట. కప్పులు అయితే కనిపించేయండి. ఇంక ఇలా ఉంటుందండి మా ఇల్లు అయితే. అంటే కొంచెం ఏంటంటే పెద్ద మాస్టర్ బెడ్రూమ్ అయితే దాంట్లో ఎక్కువ నేను ఏం పెట్టనండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో ఏంటంటే ఎక్స్ట్రా సామాన్ ఇంక ఇవన్నీ అయితే ఈ రూమ్లో పెడతామన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే చెప్పాను కదండి తమ్నేల్ కూడా ఏంటంటే మేము సొంత ఇల్లు కొంటున్నామని చెప్పాం కదా. అయితే చూస్తున్నామండి. ఈ ఇల్లు కూడా చాలా బాగుందన్నమాట. థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. అంటే వాళ్ళు ఓనర్స్ ఏం రాలేదండి, తర్వాత వస్తామని చెప్పారు. ఓన్లీ ఊరక గేట్ అవన్నీ తీసి పెట్టారనమాట. పెయింట్ ఇవన్నీ వేస్తున్నారండి. చాలా బాగుందండి. ముందు ప్లేస్ ఉంది, సైడ్ కూడా ప్లేస్ ఉందన్నమాట. పైన కూడా మనం ఇల్లు కట్టుకోవచ్చండి. చాలా బాగుందండి. అంటే అందరూ అడుగుతున్నారనమాట, ఇంకా ఎవరు కొనలేదండి. మేమైతే చూస్తున్నాము, మేముండే అపార్ట్మెంట్లో కూడా చూస్తున్నామండి. కానీ ఫైనల్ అయితే కాలేదన్నమాట. అన్నీ చూస్తున్నామండి, ఒక్కటి కూడా సెట్ కావట్లేదు. వెనక ప్లేస్ అనమాట. వెనక కూడా చాలా ప్లేస్ ఉందండి. చాలా ప్లేస్ వదిలేరనమాట. ఒక ఐదారు ఆరు సెంట్లు ఐదు సెంట్లు ఉందండి మొత్తం అయితే. చాలా బాగుంది. మధ్యలో సెంటర్లోనండి వెంచర్లు అనమాట. వరుసగా ఇల్లు ఉన్నాయండి. భయం కూడా వేయదనమాట. ఇంకా మేమైతే ఈ మధ్య కూడా పెట్టాను కదండి కారు, అవన్నీ కొనుక్కోవాలని నా ఆశ అనమాట. ఈ కల అయితే నెరవేరుతుందండి ఎప్పటికైనా. కానీ చూస్తున్నాము ప్రజెంట్ అయితే ఒక వన్ మంత్ నుంచి అయితే ఇంక ఈ మధ్య కాలంలోనే అనుకుంటున్నామండి. మా వారు కూడా పైకి వెళ్ళి చూసి వస్తున్నారనమాట. పైకి వెళ్తున్నారు. నేనైతే పైకి ఎక్కలేదండి. ముందు ప్లేస్ చూసారా, అంటే మొక్కలు పెంచుకోవడానికి అనమాట. అంటే ఇల్లు అయితే కొత్తదేం కాదండి, ఒక ఫోర్ ఇయర్స్ అలా అవుతుందన్నమాట కట్టి. కానీ ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉందండి. అంటే కొంచెం డోర్ అయితే పోయిందనమాట ముందు. అంటే వాళ్ళు ఏంటంటే ఓనర్స్ అలా కడతారు కదండి, బిల్డర్స్ అలా కడతారు కాబట్టి కొంచెం క్వాలిటీవి అట్లా వేయరనమాట. ఇదైతే చెట్లు అయితే బాగుందండి, మొక్కలు పెంచుకోవడానికి కూడా చాలా బాగుందనమాట. మేమైతే అన్నీ చూసామండి. ఇంకో రోజు వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం అంటే వాళ్ళు తాళం వేసి వెళ్ళారనమాట. ఇంక ఈ మధ్య అంతా రెంట్కే ఇచ్చారండి. ఇంకా ఖాళీ చేయించారనమాట వాళ్ళనైతే. ఖాళీ చేయించిన తర్వాత ఈ పెయింట్ ఇదంతా వేస్తున్నారనమాట. రేపు రమ్మని చెప్పారండి. ఈసారి వెళ్ళినప్పుడైతే నేను ఖచ్చితంగా మీకైతే షూట్ చేస్తానండి లోపల ఎలా ఉందనేది. అంటే కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. డబుల్ బెడ్రూమ్ అండి మేము చూసిందైతే. ఇంకా నైట్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారండి. ఆ వీడియో అయితే షూట్ చేయలేదనమాట, అందరికీ తెలిసిందే కదా అని చెప్పి. ఇక్కడ స్వీట్స్ అనమాట, పాలకోవా నాకైతే చాలా ఇష్టం అండి. కలర్ రైస్ చేశాను. ఇంకా తినేసి పడుకోవడమే అనమాట. పక్కన పెరుగు చట్నీ కూడా ఉందండి. నేనైతే మటను చికెను కలర్ రైస్ చేసినప్పుడు అయితే ఫుల్గా తినేస్తామండి. ఇంకా మా వారైతే థమ్స్అప్ అయితే తాగుతారనమాట. నేనైతే తాగనండి, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి కూడా నా డ్రింక్స్ అయితే ఇష్టం ఉండదనమాట. ఇక్కడ చికెన్ కర్రీ అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next video.